మున్సిపల్ రిజర్వేషన్ 34% బీసీలకి మళ్లీ మోసం అంటున్నాయి బీసీ సంఘాలు. మున్సిపల్ ఎన్నికల్లో బీసీలకి 34% రిజర్వేషన్ కల్పించాలని డెడికేటెడ్ కమిషన్ ప్రభుత్వానికి నివేదిక ఇవ్వటంపై బీసీ సంఘాలు స్పందించాయి. బీసీలకి 42% రిజర్వేషన్ కల్పిస్తామన్న ప్రభుత్వం సర్పంచ్ ఎన్నికల్లో మోసం చేసిందని, ఇప్పుడు మళ్లీ మున్సిపల్ ఎన్నికల్లో మోసం చేస్తోందని మండిపడ్డాయి.
మున్సిపల్ ఎన్నికలకు సర్కార్ సిద్ధమైంది. 117 మున్సిపాలిటీలు, 6 కార్పొరేషన్లలో మొత్తం 52,42,993 మంది ఓటర్లు ఉన్నట్లు రాష్ట్ర ఎన్నికల సంఘం వెల్లడించింది. మరోవైపు ఈ ఎన్నికలకు సంబంధించి బీసీ రిజర్వేషన్లు ఖరారు చేస్తూ డెడికేటెడ్ కమిషన్ ప్రభుత్వానికి సోమవారం నివేదిక సమర్పించింది. మున్సిపాలిటీల వారీగా వార్డులు, చైర్పర్సన్ల స్థానాలకు బీసీ రిజర్వేషన్లపై రిపోర్టు ఇచ్చింది. మొత్తం 50% రిజర్వేషన్లలో ఎస్సీ ఎస్టీలకు కలిపి దాదాపు 15% పైగా ఖరారు చేసినట్టు సమాచారం. బీసీలకు 34% పైగా రిజర్వేషన్లు కల్పించాలని సూచించినట్టు తెలిసింది. త్వరలో రాష్ట్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ ప్లాన్ చేస్తోంది. మున్సిపల్ ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు బీసీ సంఘం నేతలు.
రాష్ట్ర ప్రభుత్వము బీసీలకు ఇచ్చినటువంటి హామీ ఏంది, మీరు చేస్తున్నటువంటి చర్యలేంది? మొన్న జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలు ఇలా 42% రిజర్వేషన్లు పెంచిన తర్వాతనే గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని చెప్పి మేము మొదటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తున్నాం. కానీ ముఖ్యమంత్రి revanth reddy గారు గ్రామ పంచాయతీ ఒక ప్రత్యేక పరిస్థితి, కోర్టు తీర్పులు ఉన్నాయి. కోర్టు తీర్పులే కాకుండా కేంద్రం నుంచి రావాల్సినటువంటి వేల కోట్ల రూపాయల కేంద్ర ప్రభుత్వ నిధులు ఆగిపోతున్నాయి. కాబట్టి గ్రామాలలో పరిపాలన లేక స్తంభించిపోతున్నాయి. కాబట్టి ఈ యొక్క కేవలం ఒక గ్రామ పంచాయతీ ఎన్నికలకు మాత్రమే ఇలా ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలను మేము 42% రిజర్వేషన్లు సాధించిన తర్వాతనే మేము నిర్వహిస్తామని చెప్పి వారు స్పష్టంగా చెప్పడం జరిగింది. కానీ ఈరోజు చూస్తే ప్రభుత్వం మాట తప్పి ఇలా మున్సిపల్ ఎన్నికలు నిర్వహిస్తాం, మున్సిపల్ అయిపోయిన తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పి మళ్ళీ డొంక తిరుగుడు మాటలు మాట్లాడుతుంది, మాట మారుస్తుంది.
గత మున్సిపల్ ఎన్నికల్లో 33% రిజర్వేషన్లు అమలయ్యాయన్నారు బీసీ సంఘాల నేతలు.
ఇక్కడ ప్రధానంగా 42% రిజర్వేషన్లు అమలు జరిగిన తర్వాతనే ఎన్నికలు నిర్వహించాలని చెప్పి ఇలా బీసీ సమాజం కోరుతున్నది. కాబట్టి పార్టీ పరంగా ఇటీవల మహేష్ కుమార్ గౌడ్ గారు పిసిసి అధ్యక్షులు, ముఖ్యమంత్రి revanth reddy గారు మేము పార్టీ పరంగా ఇస్తామంటున్నారు. పార్టీ పరంగా 42% ఇవ్వడం అంటే ఇవాళ బీసీలను రాజకీయంగా అణిచివేయడమే అవుతుంది. బీసీల వాటా బీసీలకు రాజ్యాంగబద్ధంగా దక్కాలి, చట్టబద్ధంగా దక్కాలి. మీరు ఇచ్చేటువంటి ఎంగిలి మెతుకులు మాకొద్దు, మీరు ఇచ్చేటువంటి బిచ్చ బీసీలకొద్దు. మేము కావాల్సింది చట్టబద్ధమైనటువంటి కామారెడ్డి డిక్లరేషన్లో చట్టబద్ధమైనటువంటి హక్కులు ఇవ్వాలని చెప్పి.
మున్సిపల్ పరిషత్ ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేయకపోతే మరో పోరాటం తప్పదంటున్నారు బీసీ సంఘాల నేతలు.